అలాగే శ్యాంబాబు అన్నగారితో కూడా ఎక్కువగా తిరగలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆయన పెద్ద ఆయన చెప్పారు, సార్ మీ పేరేంటండి?
సింహాచలం.
సింహాచలం. ఆయన చెప్పారు, మేము ఎన్నో బాధలు పడ్డాము, మా మాదిగలను ఎంత ఇబ్బంది పెట్టారు, ఎన్నో బాధలు పడ్డాము, మా చాలా ఒత్తిడి గురి పడ్డామని చెప్పారు. మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, మీరు ఏమన్నా అలాంటి ఇబ్బందులు పడ్డారా? పడలేదు. మీరు పడలేదంటే మీరు పడ్డారండి, మీరు పెద్దవాళ్ళు. మీరు పడలేదంటే వాళ్ళు పడనవ్వలేదు. మీరు ఆ ఇబ్బందులు పడలేదంటే వాళ్ళు అప్పట్లో కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు ఈ ఇబ్బందులు పడలేదు. మీ అందరికీ చిన్న విషయం చెప్తాను. ఒక అతి కోటీశ్వరుడు అంట ఆయన, చాలా పెద్ద కోటీశ్వరుడు, చాలా డబ్బు ఉన్నది. ఆయన ఏదంటే అది అయిపోయి కోటీశ్వరుడు. ఆయన దగ్గర విచ్చలవిడిగా డబ్బు ఉంది. కానీ కొన్ని కొన్ని రోజులుగా ఆయన బాగోట్లేదంట. ఏం బాగోట్లేదు అనేసి ఒక పెద్ద పూజారి దగ్గరికి వెళ్ళి అడిగితే, మీరు 41 రోజు ఒక గ్రీన్ కలర్ తప్ప వేరే కలర్ ఏది చూడకూడదు అన్నారంట. గ్రీన్ కలర్ తప్ప వేరే చూడకూడదంటే ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్, చాలా డబ్బు ఉన్నది, చాలా చూసుకోవాలి. స్టార్ట్ చేసాడు. మొదటి రోజు ఆయన ఎక్కే విమానం కాడ నుంచి వెళ్ళే రోడ్డు వరకు ప్రతిదీ గ్రీన్ కలరే. కొన్ని కోట్ల మందితోని ఆయన పనిచేసే వాళ్ళందరితోని ప్రతి ఆయన ఎదరు వెళ్తుంటే ఎదరు గ్రీన్ కలరు, ఏం తింటే అది గ్రీన్ కలర్, ఆయన తాగేది గ్రీన్ కలర్, ఏది చూసినా గ్రీన్ కలర్.
అమ్మా.
ఏంటిది ఆయన చేసే ప్రతి ఇది గ్రీన్ కలరు.
అమ్మా.
42 రోజులు ఆయన గ్రీన్ కలర్ తప్ప వేరేది ఏది చూడలేదంట. 43వ రోజు అదే స్వామీజీ దగ్గరికి ఆయన వెళ్ళారు. 42 రోజులు మీరు చెప్పినట్టు స్వామీజీ, ఈయన వెళ్తుంటే ముందుగానే స్వామీజీ ఇంటికి వెళ్ళి వాళ్ళ పనోళ్ళు గ్రీన్ కలర్గా మార్చాడు, వాళ్ళ ఇల్లంతా గ్రీన్ కలర్ మార్చారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ గ్రీన్ కలర్ మార్చేశారు.
అమ్మా. అమ్మా.
వాళ్ళు తినేది గ్రీన్, వాళ్ళన్నీ గ్రీన్. ఈయన ఎలబోదుకు మొత్తం అంతా గ్రీన్గా మారిపోయింది. ఏటనే చూశారు. ఏటనే తెలిసి చూడగానే 42 రోజులు అయిన తర్వాత 43వ రోజు వెళ్ళారు కదా, స్వామీజీ మీరు చెప్పినట్టుగానే మేము 42 రోజులు ఒక గ్రీన్ తప్ప వేరే కలర్ ఏది చూడలేదు, ఇప్పటికైనా నా దోషం పోతుందా అని అడిగాడు. అలాగే నాయనా, నేను చెప్పినట్టుగానే 42 రోజులు నువ్వు గ్రీన్ తప్ప వేరేది ఏది చూడలేదు కదా, నీ కాడ డబ్బు ఉందని ఇన్ని కోట్లు ఉన్నదని అంత కోట్లు ఖర్చు పెట్టి ఎంతమందిని శ్రమ పెట్టి ఇన్ని చేసావు కదా, ఒక గ్రీన్ కలర్ స్పెట్స్ కొనుక్కుంటే సరిపోదా? ఒక గ్రీన్ కలర్ స్పెట్స్ కొనుక్కుంటే సరిపోదా? నువ్వు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, ఒక గ్రీన్ కలర్ స్పెట్స్ కొనుక్కుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి సింపుల్గా ఒక గ్రీన్ కలర్ స్పెట్స్ కొనుక్కుంటే సరిపోతుంది కదండి, సరిపోతుంది. అలాగే మన వాళ్ళు దేనికి ముందుకు రారు, దేనికి ముందుకు రారు, దేనికి ముందుకు రారని, దేనికి ముందుకు రావాలని మీరు అనుకోవడం ఏంటి? వాళ్ళు రావాలి కదా. నువ్వు వెళ్ళి నుంచో నీ వెనకాల 10 మంది వస్తారు, వాళ్ళ వెనకాల 100 మంది వస్తారు, వాళ్ళ వెనకాల 1000 మంది వస్తారు.
అది.
నువ్వు వెళ్ళి నుంచే కంటే వాళ్ళు రాలేదంటే నీకెలా చెప్తారు?
అది.
Yes.
Okay.
మీరు వెళ్ళి నుంచో, నువ్వు నుంచో, వాళ్ళు రాకపోతే నువ్వు అడుగు,
కొట్టండి క్లాప్స్.
Okay.
నువ్వు వెళ్ళి నుంచో వాళ్ళు రాకపోతే నువ్వు అడుగు.
కొట్టండి క్లాప్స్.
Okay.
ఒక్క నువ్వు గ్రీన్ కలర్ స్పెట్స్ పెట్టుకుంటేనే నీది మారిపోయిందంటే నీ మైండ్ మారాలి ఫస్ట్. నువ్వు కాదు మారాల్సింది, నీ మైండ్ మారాలి.
అది.
నువ్వు ఆడు రావాలని నువ్వు కోరుకోవడం ఏంటి? నువ్వు వెళ్ళి నువ్వు నుంచో, నువ్వు వెళ్ళి నుంచుంటే నువ్వు ఆటోమేటిక్గా ఆడు వస్తాడు. గ్రీన్ కలర్ స్పెట్స్ కొనుక్కుంటే సరిపోతుందండి, నువ్వు వెళ్ళి నుంచుంటే
ఆ!
ఓకే ఓకే తమ్ముడు, okay.
ఆడు సరిపోతాడు.
ఆ!
Thank you రా, thank you. మంచి ఎగ్జాంపుల్ చెప్పు.
అలాగే సార్, మేము ఎవరితో నేను పని చేయలేదు, నేను ఎవరితోనే తిరగలేదు, అన్నగారితో అతి తక్కువ కాలంలో తిరిగాను. ఇవన్నీ మా అన్నయ్య గారు చెప్పినవి అన్నితోనే ఎక్కువ తిరుగుతుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరినీ నన్ను.
ఓకే, బ్రహ్మాండంగా చెప్పావు.
Thank you. మంచి మాట చెప్పావు. ప్రజలకు అందరికీ ఇంపుగా సింపుల్గా.
Right, right.